హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫ్లైట్లు సంబంధించిన స్పేర్ పార్ట్లు పట్టుకెళ్తున్నాం పోర్ట్లోంచి. చూడండి ఎలా తిరుగుతుందో మన బండి. మనం లైన్లో పెట్టి పాత ఇంజిన్ ఇది, అది ఇప్పుడు స్టార్ట్ చేసాం. మన సిగ్నల్ ఇచ్చేసాడు, జాయిగా బయలుదేరుతాం. చూడండి ఫ్రెండ్స్, జాయిగా వెళ్తుంది బండి. ఇప్పుడు చూడండి, ఈ ఫ్లైట్ సంబంధించిన మన నీటిలో తిరిగితే కదా ఫ్లైట్లు అవి చూడండి ఎలా ఉందో, రియలిస్టిక్గా ఉంది. అంటే ఒరిజినల్ ఎలాగ ఉంటుందో సేమ్ అలాగే ఉంది. చూడండి జాయిగా బయలుదేరుతుంది. వెనక సైడ్ వచ్చేసాను, ఇంకా వెనక సైడ్ నుంచి తీస్తున్నాను చూడండి. సాయిగా నైట్ టైం కూడా అయిపోతుంది టైం ఇంకా జాయిగాని. చూడండి సూర్యుడు కూడా ఇంకా అస్తమిస్తున్నాడు, వెళ్ళిపోడు, నైట్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇంజిన్ కాడ ఇంక వెళ్ళిపోయింది జాయిగాని. లైట్ వేసుకున్నాం, జాయిగా సిగ్నల్ పడిపోయింది. లోన్కి వచ్చాం. లోన్ వ్యూ చూడండి, లోన్ ఎలా ఉందో, ఇంజిన్ లోపల ఎలా ఉందో. జాయిగా వెళ్తున్నాం, 22 స్పీడ్లో జాయిగా పోతున్నాం. అంతే ఫ్రెండ్స్, అలా వెళ్తూ ఉంటే మనం లోన్ ఇంకా క్లియర్గా ఆపాలని ఇంకా బాగా చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. రియల్ ట్రైన్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. ఈ గేమ్ లింక్ కింద ఇస్తాను డిస్క్రిప్షన్లోని చూడండి. మనకి డిస్క్రిప్షన్ ఉంటుంది, మనకు అంతకంటే రాదు. సందమామ చొక్కలో పక్కన చెంది ఇది డ్రోన్ షాట్, ఇది డ్రోన్ షాట్ బాగా పెంచేసాను. ఇంకా ఇది రైలు కింద చక్రాలు చూడండి ఎలా తిరుగుతున్నాయో. ఇండియన్ రైల్వే అని వచ్చింది చూసారా, ఫోటో ఎలా ఉందో. జాయిగా పోవడమే ఇంకా. చూడండి ఎదుర్కొంటా రెండు గొట్టాల కింద ఉంది చూడండి. ఇది కరెంట్ పవర్ ప్లాంట్ ఏదో అనుకుంటున్నాను, ఇది అదే అవుద్ది. బాగానే ఉంది, జాయిగా పోవడమే. చూడండి పక్కన చెట్లు, పక్కన ఈ పక్కన చెరుకు తోటలు ఎలా ఉంది. కొంచెం చూసుకుంటా పోవడమే. ఇది పవర్ ప్లాంట్ పక్కనే పక్కన ఏదో కంపెనీ ఏదో ఉంది, ఫ్యాక్టరీ. మరి ఏం ఫ్యాక్టరీ. రైలు ట్రాక్ కూడా మారింది, ఇంకా అలా పోతా ఉన్నారు. చూడండి దూసుకుంటా పోతుంది. అక్కడ చూడండి ఎలాగుందో. రియల్గా మన ఫ్యాక్టరీకి వెళ్తే ఎలా ఉంటుందో అలా సేమ్ అలాగా ఉంది. చూసుకుంటూ పోతుంది అంతే మన బండి, ఇంకా ఆప్టింగ్ అట్లేదు. దగ్గర దగ్గరగా అందరు ఫ్రెండ్స్ ఎలా వెళ్తుందో మన అక్కడ గోడలో ఎలా కట్టారు చూసారా, ఎలా పోతుందో చూడండి. ఇక్కడ మళ్ళీ ఐదు గొట్టాలు ఉన్నాయి, ఎదర 2 వెనకాల 3, 5 గొట్టాలు చూడండి. ఇది గేమ్ కాబట్టి పైన కరెంట్ లేకపోయినా పోతుంటుంది మన బండి. చూడండి ఇదంతా సర్వీ తోట, కొబ్బరి తోట, మరి ఏం తోట మరి. కానీ ఇక్కడ కలప కూడా రైట్ ఆ పక్క రైట్ సైడ్లో చూడండి ఉంది, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా కలప ఉంది. జాయిగా తెల్లారుతుంది, తెల్లారిపోతుంది జాయిగాని. ఇంకా సూర్యోదయం అవుతుంది, శుభోదయం, సూర్యోదయం కాదు. లైట్లు ఆపేయాలి మనం, లైట్లు ఆపేసి చూడండి కేబుల్ బ్రిడ్జి ఉంది చూడండి ఇక్కడ. ఇది ఏ బొంబాయి సంబంధించిన రూట్ ఏదో అనుకుంటున్నాను. కేబుల్ బ్రిడ్జి చూసారా ఎలా ఉందో, ఈ పక్క ఆ పక్క కేబుల్ బ్రిడ్జి, ఈ బ్రిడ్జి మీద ఇలా పోతుంది. సౌత్ వార్ లైట్గా కొద్ది లైట్గా సౌత్ వార్ వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. ఎదుర్కొంటే బిల్డింగ్లు కూడా ఉన్నాయి. దగ్గర దగ్గరగా వచ్చేస్తున్నాం మనం. అన్లోడింగ్ కాడికి ఇంకా 2000 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. చూడండి మనం బండి తిరిగి చూడండి, వెనక పక్క కూడా కేబుల్ బ్రిడ్జి ఆపడుతుంది. ఈ బిల్డింగ్ చిన్న బిల్డింగు చూడండి. ఇప్పుడు బండి ఫ్లైట్ తిరిగి మన ట్రైన్ తిరిగింది చూడండి. దీనిలో ఫ్లైట్లు వెనక అలాగ ఉన్నాయో చూసుకుంటూ పోవడమే. ఇంకా మనం ఎక్కడ ఆగితే కట్టలేదండి, ఇంకా నాన్ స్టాప్ అంతా కొట్టుకోవడమే. ఈ రైట్ సైడ్ చూడండి మొక్కలు ఏవో ఉన్నాయి, అంటే ఏ తోట చూడండి. ఇది బ్యానర్ ఏదో ఉంది, చిన్న బ్రిడ్జి. ఇది బ్రిడ్జి కూడా జాయిగా దాటేస్తే మనకి జాయిగా ఒక రైల్వే స్టేషన్ వస్తుంది. ఆ రైల్వే స్టేషన్గా చూడడానికి కూడా మనకేం పని అవ్వదు. మన అన్ని స్పీడ్కి ఏం పోతున్నాయి, పోతుంది అంతే. అలా సౌండ్ చూసి ఎలా వస్తుందో ట్రైన్ సేమ్ రియల్ ట్రైన్ కూడా ఇదే ఫ్రెండ్స్ వచ్చింది రైల్వే స్టేషన్. ఇదే రైల్వే స్టేషన్ ఒక మనిషి లేడు, మొత్తం దూసుకుంటూ పోవడమే నాన్ స్టాప్. ఓహే ప్లాట్ఫామ్ నెంబర్ ఎంత, ప్లాట్ఫామ్ నెంబర్ కూడా తెలియదు నాకు, ప్లాట్ఫామ్ నెంబర్ కూడా తెలియదు. చేసాం రైల్వే స్టేషన్ దాటేసి కానీ చూడండి పక్కన సైడు సర్వీస్ తోట, ఇది మన చెరుకు తోట ఏదో మొక్కజొన్న తోట తెలదు మరి. రైట్ సైడ్లో ఉంది, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు సైడ్లో ఉంది. ఇంకా పోవడమే ఫ్రెండ్, అలా పోవడమే. చూసారా గేమ్ ఇంజిన్ సౌండ్, మామూలుగా ట్రైన్ సౌండ్ ఎలా వస్తుంది చూసారా, తప్పు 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 చూడండి. అక్కడ పోటీ ప్రమోషన్ ఏదో చేస్తున్నారు, పోతుంది అంతే. చూడండి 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 ఈ పక్క బిల్డింగ్ ఒకటి ఉంది, ఆ right side left side building, రెండు కొబ్బరి చెట్లు అన్నీ. ఇది ఒక రైల్వే స్టేషన్ వచ్చింది ఫ్రెండ్స్. సిగ్నల్ క్యాపిన్ ఇది రైట్ పోతుంది. ఇది ప్లాట్ఫామ్ నెంబర్ మూడో నెంబర్ అనుకుంటున్నాను, ఇది రైట్ కానీ మూడే లేదు రెండో నెంబరు. ఆ పక్కన మూడో నెంబరు, ఈ పక్కన రెండో నెంబరు. పోవడమే చూసుకుంటాం. జుమ్ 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 చలోరో చలోరో బై చలోరో చలోరో బై చలోరో చలోరో బై అని పోవడమే అంతే. చూడండి ఇంకా సాయంకాలం అయిపోయింది జాయిగా. సూడు జాగా ఆ పక్క వెళ్ళిపోయాడు. ఇంకా ఈ పక్క నుంచి జాయిగా మనకి ఎల్లో సిగ్నల్ ట్రాక్ లేకుండా తిరిగి చూడండి, ట్రైన్ తిరిగేసి చూడండి. అంటే ఇక్కడ గేమ్లో కాబట్టి ట్రాక్ లేకుండా తిరిగేది, రియల్గా ఏం తిరగదు అంతే. గేమ్లో అంతే, ఎన్ని మామూలు ఏమైనా పట్టించుకోకూడదు అంతే. ఇంకా అంటే చిన్న బగ్ ఉండడం వల్ల లేకపోతే ట్రాక్ ఉండడం వల్ల జరిగిద్ది. గేమ్ ఇంకా అప్డేట్ చేస్తూ ఉంటున్నారు. సీజన్ 4 రావాలి ఇంకా, ఇప్పుడు సీజన్ 3 పనిచేస్తుంది. జాయిగా మనం అన్లోడింగ్ ఇక్కడికి వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. జాయిగాని దగ్గర పడ్డాం ఇంకా జాయిగాని. ఇప్పుడు స్పీడ్ కూడా తగ్గించాను నేను, 47, 48, 46 ఇంకా తగ్గించుకుంటూ వస్తున్నాను ఫ్రెండ్స్ జాయిగాని. చూడండి మన జాయిగా తిరిగాము, మళ్ళీ అన్లోడింగ్ కాడికి వచ్చేస్తున్నాం. అన్లోడింగ్ కాడ దగ్గర పడ్డాం. ఇంకా దగ్గర దగ్గరగా 280 మీటర్లు ఉంది. కిలోమీటర్లు అనుకోవచ్చు, మీటర్లు అనుకోవచ్చు, ఏదన్నా పర్లేదు గేమ్లో కాబట్టి. మన ఎక్స్పర్ట్ గట్రా కాదు కదా దీంట్లో, బాగా మన వృత్తి చెందిన వాళ్ళు, మన ఇంగ్లీష్లో మన తెలుగులో పక్కా మాట్లాడుకోవాలంటే బాగా ఇందులో మనం బాగా ఆడే అంత ఏదో కొత్త కొత్తగా ఆడుతున్నాం, అలా పోతూ ఉంటుంది అంతే. జాయిగా వచ్చేసాం. ఇంకా జాయిగా 40 స్పీడు, జాయిగా మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేస్తుంది చూడండి జాయిగాని. కొంత దగ్గరలో ఉంది. వెనక సైడ్ చూడండి ఎలా ఉన్నాయో పక్కన రియల్గా మన మామూలుగా మన లొకేషన్ రియల్గా ఎలా ఉంటుందో సేమ్ అలాగా ఉంది. ఇంకా గేమ్లో ఇంకా అంతే ఎలాగ ఉంటుంది, పోవడం అంతే. చెల్లెరు చెల్లెరు బై చెల్లెరు చెల్లెరు బై అంతే. హిందీ తెలుగు ఇంగ్లీష్ మొత్తం అన్నీ కూడా వేస్తున్నాను ఇందులో. వచ్చేసాం జాయిగాని ఆగిపోయింది.
ఇక్కడి నుంచి మనకి వేరే క్యారెక్టర్ ఎంటర్ అవుతారు, కార్తీక్ కవిత అన్న గేమ్లో వాళ్ళ పాత్ర ఉంటుంది, వాళ్ళు ఎంటర్ అవుతారు.
Look to the skies and you will find the love of your life.
ఇప్పుడు చూడండి, పైనుంచి కార్తీక్ పైన తిరుగుతూ ఉంటాడు ఫ్లైట్లోని.
I'm in the plane.
కిందమో కవిత ఉంటుంది. ఆ కవిత మాట్లాడుతూ ఉంటుంది. మరి ఎక్కడ ఉన్నావు అంటే నేను పైన ఉన్నాను, నీకు సర్ప్రైజ్ ఇస్తున్నాను అని చెప్తాడు.
I am flying the plane.
అది కొంచెం చూడండి, flight తిరుగుతుంది.
I wanted to do something special for you.
వెనకాలమ్మో banner ఉంటుంది, బ్యానర్ మీద I love you Karthik అని రాస్తాడు ఫ్రెండ్స్. చూద్దాం ఇప్పుడు ఏం చెప్తారో.
Let me try to observe.
చూడండి ఆ ఫ్లైట్ ఎలా దిగుతుందో చూడండి, లొకేషన్ ఎలా ఉందో పైనుంచి మన కార్తీక్ పైనుంచి మన ఫ్లైట్ తిప్పుతున్నాడు. చూద్దాం. చూడండి, ఇక్కడ బంతి పూల తోట కూడా ఉంది చూడండి, బంతి పూల తోట చూడండి, అది వచ్చింది చూడండి, మళ్ళీ వస్తుంది చూడండి, మళ్ళీ వస్తుంది. ఈ ఫ్లైట్లు ఇవి మన నీళ్ళలో ఉన్నాయి కదా ఫ్లైట్లు, అలా వెళ్తూ ఉంటుంది. చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు ఏం చెప్తే మళ్ళీ వస్తుంది చూడండి. మన జూమ్ చేసి చూస్తే తెలుస్తుంది. I love you Karthik అని రాసింది చూడండి ఫ్రెండ్స్. ప్రపోజ్ చేశాడు. మా అమ్మాయి యాక్సెప్ట్ చేసిందో యాక్సెప్ట్ చేయలేదో మనకి ఇంకేం తెలుదు గేమ్లో కాబట్టి. చూడండి ఫ్లైట్ కూడా ల్యాండింగ్ అవుతుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా జరిగి ఫ్లైట్ జాయిగా ల్యాండ్ అవుతుంది. ల్యాండ్ అయిపోయింది ఫ్లైట్.
Girlfriend?
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.